పాన్ ఇండియా స్టార్ Prabhas ప్రస్తుతం పలు సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఓవైపు మారుతి దర్శకత్వంలో the Raja Saab shooting చేస్తూనే మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో Fouji అనే సినిమా చేస్తున్నాడు. Fouji సినిమాపై అందరికీ భారీ అంచనాలున్నాయి. సీతారామం సినిమా తర్వాత హను రాఘవపూడి చేస్తున్న సినిమా కావడం, అందులో Prabhas నటించనుండటంతో సినిమాపై చాలానే ఆశలున్నాయి. ఫౌజీకి సంబంధించిన షూటింగ్ Hyderabad లో శరవేగంగా జరుగుతుంది. గచ్చిబౌలి అల్యూమినియం ఫ్యాక్టరీలో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. ఈ మూవీలో బాలీవుడ్ ప్రముఖ నటుడు Anupam Kher ఓ కీలక పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ సెట్స్లోకి అడుగు పెట్టేందుకు Anupam Kher చాలా ఇబ్బంది పడ్డారు. నిచ్చెన వేసుకుని గోడ దూకి మరీ Fouji సినిమా సెట్స్లోకి ఆయన ఎంటరయ్యారు. దానికి సంబంధించిన వీడియోను స్వయంగా Anupam Kher తన సోషల్ మీడియాలో షేర్ చేయగా ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. నా నలభై ఏళ్ల సినీ కెరీర్లో ఎన్నో షూటింగ్ లొకేషన్స్కు వెళ్లానని, పలుసార్లు భిన్నంగా కూడా లొకేషన్స్కు వెళ్లానని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఇలా గోడ దూకి వెళ్ళింది లేదని, ఇలా వెళ్లడం ఇదే మొదటిసారని, ఇది చాలా స్పెషల్గా ఉండటంతో పాటు కామెడీగా కూడా ఉందని ఆయన తెలిపారు. Prabhas కొత్త సినిమా కోసం Hyderabad కు వచ్చానని, షూటింగ్ లొకేషన్కు కారులో బయలుదేరానని, తన డ్రైవర్ కారుని అడవిలాంటి ప్రాంతంలోకి తీసుకెళ్లి ఆపేశాడని, అక్కడి నుంచి ముందుకు వెళ్లడానికి కాని వెనక్కి రావడానికి లేదని, అక్కడికి షూటింగ్ జరుగుతున్న ప్రాంతం పక్కనే అవడంతో ఇలా గోడ దూకి సెట్స్లోకి వెళ్లినట్టు ఆయన తెలిపారు. ఈ వీడియోను చూసి ఏడు పదుల వయసులో కూడా అనుపమ్ ఈ విధంగా సాహసం చేసి లొకేషన్కు చేరుకోవడాన్ని అందరూ ప్రశంసిస్తున్నారు. ఇక Fouji విషయానికొస్తే పీరియాడికల్ Action Drama గా రూపొందుతున్న ఈ సినిమాలో ఇమాన్వి ఇస్మాయిల్ హీరోయిన్గా నటిస్తుండగా Maitree Movie Makers ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం కాలం నాటి బ్యాక్డ్రాప్తో ఈ సినిమా తెరకెక్కుతుందని సమాచారం. A post shared by Anupam Kher at Anupam Kher.